ఒక మనిషి ఆహారం లేకుండా 30-40 రోజులు నీళ్లతో బతికేయచ్చు. ఆ నీళ్లు కూడా లేకపోతే 3-4 రోజులు బతకచ్చు. కానీ ఊపిరి అందకపోతే ఒక్క నిమిషం కూడా బతకలేడు. 100 రూపాయలకి ఫుల్ మీల్స్, 50 రూపాయలకి వాటర్ బాటిల్ కొన్నట్టు ఇలా ఢిల్లీ, ఉత్తరాఖండ్ లాగా 500 రూపాయలు పెట్టి ఆక్సిజన్ కొనుక్కుని పీల్చుకుని బతకాలి. అలా కొనుక్కునే స్తోమత లేని వాళ్ళు తల్లిదండ్రులతో సహా ప్రాణాలు వదులుకోవాలి.
మరి దానికి సొల్యూషన్ ఏంటి సార్?
వృక్షో రక్షతి రక్షితః. ఒక మనిషి ఒక రోజు బ్రతకాలంటే 7 చెట్లు ప్రొడ్యూస్ చేసే ఆక్సిజన్ అవసరం. మన ఇండియాలో ఒక మనిషికి 7 చెట్లు ఉన్నాయి. అదే కెనడాలో ఒక మనిషికి 8,000 చెట్లు ఉన్నాయి.
ఒకే ఇంట్లో 10-12 మంది ఉంటే
100 చెట్లు నాటాలి.
అది కష్టం సార్.
ఏంటి కష్టం? ఒక్కసారి ఆ తిమ్మక్కను చూడండి. 107 సంవత్సరాలుగా క్వారీలో కూలీ పని చేసుకునే మనిషి 40 ఏళ్ల నుంచి మొక్కలు నాటడం మొదలుపెట్టింది. మొక్కలతో ఆ రోడ్డుని నిర్మించింది. వేల మొక్కలు నాటి మొక్కల్నే మొక్కేలా చేసింది. అందుకే భారత ప్రభుత్వం ఆమెకి పద్మశ్రీ ఇచ్చింది. రోల్ మోడల్ అంటే మిలియన్స్ సంపాదించి ఫోర్బ్స్కి ఎక్కటం కాదు, మిలియన్స్ ఆఫ్ అభిమానులను సంపాదించి అక్కడికెక్కటం.